Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో గ్రే హెయిర్ను చాలా సింపుల్గా, ఈజీగా ఒకే ఒక ఇంగ్రీడియంట్తో న్యాచురల్గా బ్లాక్గా ఎలా చేంజ్ చేయొచ్చో తెలుసుకుందాం. దీనికోసం ఇండిగో పౌడర్ ఒక 5 టీ స్పూన్స్ ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇండిగో పౌడర్లో హాట్ వాటర్ వేసి లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి, స్మూత్ పేస్ట్ లాగా. ఇప్పుడు అలోవెరా జెల్ 1 టీ స్పూన్ mix చేయాలి ఇందులో. హ్యాండ్ గ్లౌస్ యూస్ చేసుకోవాలి మనం ఇండిగో పౌడర్ అప్లై చేసే ముందు. ఇది వాష్డ్ హెయిర్, ఇది grey and red colour mix అయి ఉంది నా హెయిర్. హెయిర్ కూమ్ చేస్తూ లేయర్స్ తీస్తూ ఇండిగో పేస్ట్ అప్లై చేసుకోవాలి. హెయిర్ బ్రష్తో కానీ హ్యాండ్తో కానీ మనం అప్లై చేసుకోవచ్చు. ఇండిగో పేస్ట్ అప్లై చేశాక హెన్నా క్యాప్ కూడా పెట్టుకోవాలి. ఇండిగో పేస్ట్ అప్లై చేశాక గంట నుంచి 2 గంటలు అలాగే ఉంచేయాలి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. హెయిర్ డ్రై అయిన తర్వాత మనం ఆయిల్ అప్లై చేసుకొని నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోవాలి. చాలా ఈజీగా న్యాచురల్గా ఇండిగో పౌడర్తో గ్రే హెయిర్ బ్లాక్గా అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.